Praise the lord. యేసుక్రీస్తు ప్రభు నామములో మీకందరికీ వందనములు చెల్లిస్తున్నాను. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మరొక దినాన్ని మీ అందరితో కలిసి ప్రార్థించుకుని వాక్యాన్ని ధ్యానించే కృపను దేవుడిచ్చినందుకు దేవునికి సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ఈ దినం మన వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. మీరందరూ కూడా ప్రార్థనలో నాతో పాటు మీ అందరి ప్రతి ఒక్కరి అవసరత యేసుక్రీస్తు ప్రభు నామములో తీర్చగల శక్తిమంతుడు సమర్థుడు అని నమ్మి విశ్వాసంతో మీరందరూ కూడా ప్రార్థించండి. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువ, మా దేవ, మా రక్షక, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. తండ్రి నాయనా, మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఎంతో మందికి లేని ధన్యత, ఎంతో మందికి లేనటువంటి కృప మా మాయడలు చూపించి అయ్యా తండ్రి ప్రభువా అబ్బా అని పిలిచే ధన్యత మాకు ఇచ్చావయ్యా, నీకు స్తోత్రాలు. అయ్యా పరిశుద్ధాత్మదేవ, మాలో ఉన్న దేవ, మాతో ఉన్న దేవ, మమ్మల్ని నడిపిస్తున్న దేవ, మా మధ్య ఉన్న దేవ, నీకే స్తోత్రాలు. నీ ఆత్మ సంచారం మా మధ్య ఉన్నందుకు నీకు స్తోత్రాలయ్యా. అయ్యా ప్రభు, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి. ఎవరైతే ఏ బలహీనతతో ఉన్నారో, ఎలాంటి అస్వస్థతలో ఉన్నారో, ఎలాంటి అప్పుల బాధలో ఉన్నారో, ఎలాంటి సమస్యల్లో ఉన్నారో నీకు మాత్రమే తెలుసయ్యా. తండ్రి, ప్రతి ఒక్కరిని యేసుక్రీస్తు నామములో విడుదల కలుగునుగాక. అపవాది శక్తుల నుంచి, చీకటి శక్తుల నుంచి, దురాత్మ శక్తుల నుంచి యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరి విడుదల పొందుకుందరుగాక. అయ్యా, నీ యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రమును త్రోసివేయని అంటున్నావు తండ్రి. అయ్యా, నీ సన్నిధిలో మొరపెట్టు వారిని ఎంత మాత్రం కూడా నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు, అలక్ష్యం చేసే దేవుడు కాదయ్యా. అయ్యా, ప్రతి ఒక్కరూ గొప్ప దేవుడు అని, మమ్మల్ని పుట్టించిన దేవుడు అని, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవని గ్రహించి అయ్యా తండ్రి, లోకంలో నైనా తండ్రి మనుషుల వైపు లోకం వైపు చూస్తూ అయ్యా నశించిపోతూ తప్పిపోతున్న ప్రతి బిడ్డ కొరకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, లోకంలో జీవిస్తూ లోకంలో కలిసిపోయి జీవించకుండా నీ వైపు చూసి తండ్రి వారి యొక్క ప్రతి అవసరతను నీ పాద సన్నిధిలో పెట్టి తండ్రి, ఎవరైతే ప్రార్థిస్తున్నారో ప్రభా వారందరినీ ఇప్పుడే యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరి బంధకాలు తెగిపోవునుగాక. నీ ఆత్మశక్తి చేత నింపి బిడ్డలందరికీ దీర్ఘాయుష్ను, ఆరోగ్యాన్ని, స్వస్థతను విడుదల దయచేసి నిండు నూరేళ్ళు నిన్ను సేవించి నిన్ను మహిమపరిచి నీ రాజ్య వారసులుగా చేసుకున్నందుకు నీకు వందనాలయ్యా. అయ్యా, ఈ సమయాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. నన్ను కంప్లీట్గా మరుగుపరిచి మీరే నాలో ఉండి మాట్లాడి అయ్యా, ఆదరణ లేని బిడ్డలకు నాయన నీ వాక్యంతో ఆదరించండి, బలపరచండి, ధైర్యపరచండి.
సంపూర్ణ సంతోషము, సమాధానము, ఆరోగ్యము, ఐశ్వర్యము అనుగ్రహించి దీవించండి. గర్భఫలం లేని బిడ్డలకు యేసుక్రీస్తు నామములో గర్భం తెరవ తెరవబడును గాక. అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారికి యేసుక్రీస్తు నామములో విడుదల కలుగును గాక. మనశ్శాంతి సమాధానం లేకుండా ఉన్న వారికి శాంతి, సమాధానము, సంతోషము యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రతి బిడ్డకి కలుగును గాక. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వినే చెవి గ్రహించే మనసు ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. ఈ దిన వాక్యాంశము, ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. ఏంటంట? ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు అనగా దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని మాటకు లోబడమే జ్ఞానమునకు మూలము. కానీ దేవుడు మనల్ని సృష్టించి ఈ లోకంలోనికి మనల్ని పంపిస్తే దేవుని వైపు చూడకుండా లోక జ్ఞానం వైపు చూస్తూ అదే జ్ఞానం అనుకుంటూ దేవునికి దూరంగా ఉంటే అది ఏమంటున్నాడు? వెర్రితనముతో సమానం అంటున్నాడు. ఈ లోక జ్ఞానము వెర్రితనముగా దేవుడు చేసి ఉన్నాడంట. ఈ లోకంలో ఎంతో చదువులు చదువుకోవచ్చు, ఎంతో అందం ఉండొచ్చు, ఐశ్వర్యం ఉండొచ్చు, ఘనత ఉండొచ్చు, కానీ దేవుడు లేకపోతే ఈ యొక్క కలిగి ఉన్న సమస్తము కూడా వెర్రితనముగా దేవుడు భావిస్తున్నాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడు? జ్ఞానులను సిగ్గుపరచడానికంట వెర్రివారు అయినటువంటి వారిని ఏర్పరచుకున్నాడంట. అనగా వెర్రివారు అనగా తెలివి తక్కువ వారు, అందం లేనివారు, ఇంకా ఈ లోక జ్ఞానం లేనివారు, చదువు లేనివారు, ఈ లోకంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు లేనివారు, వీళ్ళందరినీ దేవుడు ఏర్పరచుకున్నాడంట. ఎందుకు? జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడంట. అనగా దేవుని మాటకి లోబడితే అదే జ్ఞానం. జ్ఞానం ఎక్కడి నుంచో రాదు. చిన్నపిల్లలు ఏం చేస్తారు? తల్లిదండ్రులకు లోబడతారు. ఎందుకు? వాళ్ళకి జ్ఞానం లేదు కాబట్టి, చిన్నపిల్లలు కాబట్టి. అలాగే ఈ లోక జ్ఞానం లేనివారే దేవుని మాటకి లోబడతారు. లోక జ్ఞానం ఉన్నవారు దేవుని మాటకి లోబడరు. లోబడకపోగా ఏం చేస్తూ ఉంటారు? విమర్శిస్తూ ఉంటారు. వారి జ్ఞానమే జ్ఞానం అనుకుంటూ ఉంటారు అని ఈ దినం నేర్చుకుందాం.
ఒకటి కొరింథీ ఇరవై వచనం నుంచి చూద్దాం. ఒకటి కొరింథీ ఒకటో అధ్యాయము ఇరవయో వచనం. జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, ఈ లోక ఈ లోకపు తర్కవాది ఏమయ్యను? ఏమంటున్నాడు? జ్ఞాని ఏమయ్యాడు, శాస్త్రి ఏమయ్యాడు? శాస్త్రులు పరిసయ్యులు అనగా వారు ధర్మశాస్త్రాన్ని పాటించేవారు. వాళ్ళు ధర్మశాస్త్రాన్ని పాటించి వారి జ్ఞానమే జ్ఞానం అనుకుంటూ వారు జీవిస్తున్నారు. కాబట్టి ఏమయ్యాడు శాస్త్రి ఏమయ్యాడు, జ్ఞాని ఏమయ్యాడు, ఈ లోకపు తర్కవాది ఏమయ్యను? ఈ లోకంలో తర్కించేవారు వాదించేవారు ఏమయ్యారు? ఈ లోక జ్ఞానము దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. ఈ లోక జ్ఞానాన్ని దేవుడు వెర్రితనముగా చేసి ఉన్నాడు కదా. దేవుని జ్ఞానానుసారంగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరుగుకుండినందున, ఏంటంట? దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవునిని ఎరుగకుండినందున వారి యొక్క సొంత జ్ఞానాన్ని బట్టి దేవుణ్ణి ఎరుగ ఎరుగలేకపోతున్నారంట. ఎరుగకుండినందున సువార్త ప్రకటనయను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు దేవుడు దయాపూర్వక సంకల్పమాయెను. ఆయన దయను బట్టి ఎవరైతే ఆయన సువార్తను సువార్త దేవుని వాక్యమందు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వారందరినీ కూడా ఆయన దయను బట్టి ఆయన కృపను బట్టి రక్షించుకున్నాడు. సిలువలో సమస్తాన్ని కూడా జయించాడు. ఆయన సిలువ వైపు చూసి ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు అంటున్నాడు. ఈ లోక జ్ఞానం అంతా కూడా వెర్రితనము, ఒకచోట మురికి గుడ్డ వలె ఉంది అంటున్నాడు. ఈ లోక జ్ఞానం ఎలా ఉందంట? మురికి గుడ్డల వంటిది. మన జ్ఞానము వెర్రితనము, మురికి గుడ్డల వంటిది. కానీ దేవుని యందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో ఆయన సిలువలో సమస్తాన్ని జయించి మనల్ని పరలోక రాజ్యానికి వారసులనుగా దేవుడు మనల్ని చేసుకుని ఉన్నాడు. కాబట్టి రక్షింపబడిన వారికి దేవుని శక్తి అయి ఉన్నది, రక్షింపబడని వారికి వెర్రితనముగా ఉంది అంటున్నాడు. రక్షింపబడడం అనగా దేవుని యందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొందుకోవడం. ఆయన మనల్ని నిత్య నరకాగ్ని నుంచి తప్పించి తప్పించడానికి రక్షించాడు మనల్ని. నరకంలో అగ్నిలో పడవేయబడవలసిన మనము, ఈ లోక దుష్టత్వంతో నశించిపోవలసిన మనము, మనల్ని దేవుడు ఏం చేశాడు? ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా మనల్ని రక్షించాడు. నిత్య నిత్య నరకాగ్ని నుంచి మనల్ని తప్పించాడు. కాబట్టి మనము సిలువ వైపు చూసినప్పుడు సమస్తాన్ని కూడా జయించగలుగుతాం. అంతేకాని ఈ లోక జ్ఞానం చేత మనము దేనిని కూడా జయించలేము. ఇరవై ఒకటో వచనం, సువార్త ప్రకటనను వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు, నమ్మివారినే రక్షిస్తానంటున్నాడు. దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. ఆయన దయ, ఆయన సంకల్పాన్ని బట్టి సువార్త విన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన రక్షించి ఉన్నాడు. యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు. యూదులు ఏం చేస్తున్నారంట? నాకు ఏదైనా సూచక క్రియ చూపించు అని యూదులు యేసయ్యని అడుగుతారు. ఆయన కోపం వస్తుంది. వీరు ఏమంటారంటే, వ్యభిచారులైన వీరికి సూచకక్రియ కావాలంట అంటాడు. వ్యభిచారులైన వీరికి సూచక్రియ కావాలి. వ్యభిచారులు అనగా శారీరకమైన వ్యభిచారం గురించి కాదు, ఆత్మీయమైన వ్యభిచారాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఈ లోక సంబంధమైనటువంటి విగ్రహారాధనతో కూడినటువంటి వారిని వ్యభిచారులుగా పోలుస్తాడు. ఈ లోక సంబంధమైన జ్ఞానాన్ని నమ్మిన వారిని, ఈ లోక జ్ఞానమే వారికి జ్ఞానం అనుకున్న వారిని ఆయన ఎలా ఎలా మాట్లాడుతున్నాడు? వ్యభిచారులారా అని పిలుస్తాడు. యూదులు సూచక్రియలు చేయమని అడుగుచున్నారు. గ్రీసు దేశస్తులు జ్ఞానము వెతుకుచున్నారంట. గ్రీసు దేశస్తులు అనగా విగ్రహారాధికులు. ఏమడుగుతున్నారంట? జ్ఞానాన్ని వెతుకుతున్నారంట. ఎక్కడ దొరుకుతుందో అని వెతుకుతున్నారు వాళ్ళు. అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును, ఎవరంటున్నారు? ఇది పౌలు గారు చెప్తున్నారు. పౌలు గారు ఈ ధర్మశాస్త్రాన్ని అంతటిని పాటించినటువంటి వాడు. యాకోబు కుమారులైనటువంటి యోసా యోసేపు, బెన్యామీను. బెన్యామీను వంశంలో నేను పుట్టాను, ధర్మశాస్త్రాన్ని అంతటిని నేను పాటించిన వాడను. కానీ ధర్మశాస్త్రాన్ని బట్టి నేను ఏది చేయాలనుకున్నానో అది చేయలేకపోయాను, ఏది చెయ్యకూడదనుకున్నానో దానిని చేశాను. కాబట్టి నేను ధర్మశాస్త్రం కింద లేను. క్రీస్తు యందు విశ్వాసం ఉంచడం ద్వారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారానే మనము ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని కానీ శాపాన్ని కానీ మనము జయించగలుగుతాం, విడుదల పొందుకుంటామని పౌలు గారు చెప్తున్నారు. ఇది కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పౌలు గారు రాశారు. కొరింథీయులు అనేటువంటి ఒక ప్రదేశం, ఆ పట్టణాల్లో ప్రజలకు, సంఘస్థులకు పౌలు గారు రాస్తున్నారు.
సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. గ్రీసు దేశస్థులు జ్ఞానాన్ని వెతుకుచున్నారు. అయితే మేమేం చేస్తున్నామంట? సిలువ వేయబడిన క్రీస్తును మాత్రమే ప్రకటిస్తున్నాము. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. యూదులకి ఏంటంటే ఆటంకం అంటే వాళ్ళు నమ్మడం లేదు, ధర్మశాస్త్రాన్ని మాత్రమే నమ్ముతున్నారు. ఎలా అంట? అన్యజనులకు వెర్రితనముగా ఉన్నాడంట. రక్షణ లేనటువంటి వారికి వెర్రితనముగా ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునే ఉన్నాడు. యూదులైనా గ్రీసు దేశస్థులైనా దేవుడు పిలువబడిన వారికి మాత్రమే ఎలా ఉన్నాడంట? దేవుని శక్తియు క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము కలదంట. దేవుని వెర్రితనం ఎలాంటిదంట? మనుషుల జ్ఞానము కంటే కూడా జ్ఞానము కలదంట. దేవుని బలహీనత మనుష్యుల బలము కంటే కూడా బలమైనది. దేవుని జ్ఞానము మనుషుల దేవుని వెర్రితనము మనుషుల జ్ఞానం కంటే జ్ఞానం కలది. దేవుని బలహీనత మనుష్యుల బలము కంటే కూడా బలమైనదంట. అంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునితో మనం పోల్చుకోవడానికి సరిపోము. ఆయన శిలువలో సమస్తాన్ని జయించాడు. మన పాపాల నుండి శాపాల నుంచి విడిపించాడు. ఆయన రక్తంలో కడగబడడం ద్వారా మనం పరిశుద్ధులమయ్యాము. ఆయన వాక్యము ధ్యానించడం ద్వారా, ఆయన వాక్యానికి లోబడడం ద్వారా మనం జ్ఞానులయ్యాం. కానీ ఈ లోకంలో మనం గొప్పవారమని కాదు. ఆయన వాక్యమే మనకి జ్ఞానాన్ని ఇస్తుంది. ఆయన యందు విశ్వాసం ఉంచడమే మనం జ్ఞానులము, నీతిమంతులము, పరిశుద్ధులము అయ్యాము. అంతేకాని ఈ లోకంలో మనకి ఏ గొప్పతనము లేకపోయినప్పటికీ యేసయ్యను కలిగి ఉన్నందుకు మాత్రమే మనం అతిశయించేవారుగా ఉండాలి. అయితే ఇంకా ఏం చెప్తుందంటే యెషయా నలభై నాలుగు ఇరవై ఐదులో ఏముందంటే, ఒకటి కొరింథీ ఒకటి ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెరితనముగాను ఉన్నాడు. యూదులకేమి గ్రీసు దేశస్తులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. అయితే యెషయా గ్రంథంలో రాయబడింది నలభై నాలుగు ఇరవై ఐదులో ఏముందంటే, ముందుగానే మనకి చెప్పి ఉన్నాడు. నలభై నాలుగు ఇరవై ఐదు యెషయా నలభై నాలుగు ఇరవై ఐదులో ఏముందంటే, నేనే ప్రగల్భుల ప్రవచనమును వ్యర్థము చేయువాడను. ప్రగల్భ అంటే వారి గొప్పలు వాళ్ళు చెప్పుకునేవారు. ప్రగల్భుల ప్రవచనములను వ్యర్థము చేస్తాను. వాళ్ళను వాళ్ళు హెచ్చించుకుంటూ మాట్లాడే ప్రవచనాలను వ్యర్థం చేయువాడను. సోదెగాండ్రను, సోది చెప్పేవాళ్ళను వెర్రివారిగాను చేయదను. సోది చెప్పడం అంటే దేవునికి విరుద్ధంగా చెప్పేవారిని వాళ్ళని అంటే వెర్రివారిగా చేయువాడును. జ్ఞానులను వెనుకకు త్రిప్పి వారి విద్యను అవిద్యగా చేయుదును. దేవుడు ఎలాంటి వారినైనా మార్చగలడు. విద్య ఉన్న వాళ్ళని విద్య లేని వారిగా చేయగలడు, విద్య లేని వారిని విద్య గలవారిగా చేయగలడు. అందుకే యేసుప్రభు వారి శిష్యులు సువార్త ప్రకటించినప్పుడు అక్కడ యూదులందరూ కూడా వీళ్ళు విద్య లేని పామర్లు కదా, ఎలా వీళ్ళకి సాధ్యమవుతుంది, ఈ బైబిల్ గ్రంథాన్ని ఈ వాక్యాన్ని ఎలా బోధించగలుగుతున్నారని వాళ్ళు ఆశ్చర్యపోతారట. అది వారి జ్ఞానం కాదు, దేవుని జ్ఞానము. దేవుని పరిశుద్ధాత్మను వారిలో ఉంచి దేవుడే వారికి సమస్తము బయలుపరిచి బోధించే విధముగా దేవుడు చేస్తాడు. అందుకే మనం జ్ఞానులు అని కాదు, కానీ మనం ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని ప్రకటించాలని ఆశ కలిగి నిలబడతామో దేవుడు మనకి సహాయం చేసి మనతో ఉండి మనలో ఉండి దేవుడు మాట్లాడతాడు. కానీ మనము మన జ్ఞానము ఏ పాటిది, మన జ్ఞానంతో మనం బోధించినప్పుడు ఆ యొక్క వాక్యము పనిచేయదు. దేవుని జ్ఞానమును అడిగి దేవుని ఆత్మతో మనం ఇతరులకు తెలియపరిచినప్పుడు ఆ వాక్యం వాళ్ళని ఆకర్షించుకుంటుంది, వాళ్ళకి ఆదరణ కలిగిస్తుంది, స్వస్థత కలిగిస్తుంది, రక్షణ కలిగిస్తుంది, నిత్యరాజ్యానికి చేరుస్తుంది. కాబట్టి మన సొంత జ్ఞానముతో ఏది చేసినా అది ఫలించదు. సోదిగాండ్రను వెర్రివారిగా చేయును, జ్ఞానులను వెనుకటకు వెనుకకు త్రిప్పి వారి విద్యను అవిద్యగా చేయువాడను నేనే. నేనే నా సేవకుని మాట రూఢిపరచువాడను, నా దూతల ఆలోచన నెరవేర్చేవాడను. నా సేవకులు అనగా ఆయన ఏర్పరచుకున్నటువంటి ప్రవక్తలను అపోస్తులను దేవుడే ఏర్పరచుకుని వాళ్ళ మాట రూఢిపరుస్తాడు. నా దూతల ఆలోచనలను నెరవేర్చువాడను. ఆయన దూతలుగా ఏర్పరచుకున్నటువంటి ప్రవక్తలందరినీ కూడా ఆయన దీవిస్తానంటున్నాడు. ఆయన దూతలందరినీ కూడా దూతల ఆలోచనలను నెరవేర్చేవాడను. మన ఆలోచనలు నెరవేర్చేది దేవుడు మాత్రమే. ఇంకా మనం ఒకటి కొరింథీ ఒకటి ఇరవై రోమా ఒకటి ఇరవై ఒకటి ఇరవై మూడు చూద్దాం. రోమా ఒకటి రోమా ఒకటి ఒకటి ఇరవై ఒకటి రోమా ఒకటి ఇరవై ఒకటిలో చూద్దాం.
రోమా ఒకటి ఇరవై ఒకటిలో ఏముందంటే, మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైరి, వారి అవివేక హృదయము అంధకారమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతి స్వరూపముగా ప్రతిమా స్వరూపముగా మార్చుకున్నారంట. వాళ్ళు ఎలా మార్చుకున్నారు? విగ్రహాలని దేవుళ్ళుగా పూజించడం, విగ్రహాలని దేవుళ్ళుగా వాళ్ళు చేసుకోవడం, ధర్మశాస్త్రాన్ని పాటిస్తే వాళ్ళు జ్ఞానవంతులు అనుకుంటూ దేవుని జ్ఞానాన్ని విడిచిపెట్టి వారి జ్ఞానాన్ని నమ్ముకొని ధర్మశాస్త్రాన్ని దేవుడిగా చేసుకుని విగ్రహాలను దేవుడిగా చేసుకుని ఇష్టానుసారంగా వారు జీవిస్తున్నారు. అందుకు వారి జ్ఞానాన్ని నేను అజ్ఞానంగా మారుస్తాను అంటున్నాడు. ముందుగానే యెషయా గ్రంథంలో దేవుడు వ్రాయించి పెట్టాడు, యెషయా ప్రవక్తకు బయలుపరిచాడు. ఇంకా యోబు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఏముందంటే, యోబు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిదిలో, మరియు యెహోవాయందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చాను. ఏంటంట? యెహోవాయందలి భయభక్తులే జ్ఞానమనియు. జ్ఞానం ఎక్కడి నుంచో రాదు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమనియు, దుష్టత్వం విడిచుటయే. దుష్టత్వము అంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, తలంపులు, మన సొంత జ్ఞానం అంతా కూడా దుష్టుడి నుండి వచ్చేది కాబట్టి దుష్టత్వం విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చుచున్నాడంట. దుష్టత్వాన్ని విడిచిపెట్టడమే వివేకం అని ఆ భయభక్తులే దుష్టత్వం విడిచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చాడు. దుష్టత్వాన్ని విడిచిపెట్టడమే మనకు వివేకమని దేవుడు మనకి తెలియపరుస్తున్నాడంట, నరులకు సెలవిచ్చాడు అని యోబు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఇంకా మనము కీర్తనలు నూట పదకొండు పదిలో నూట పదకొండు పదిలో ఏముందంటే, యెహోవా యందలి భయభక్ యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలం. యెహోవా యంది యందలి భయము కలిగి ఉండడమే జ్ఞానానికి మూలము. ఆయన శాసనములను అనుసరించి వారందరూ మంచి వివేకము గలవారు. ఆయనకు నిత్యము స్తోత్రం కలుగుచున్నది. యెహోవాను స్తుతించుడి. యెహోవాను స్తుతించడమే, యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానానికి మూలం. దేవుని మాటకి లోబడమే, దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచడమే, ఆ దేవుని యందు భయము భక్తి కలిగి ఉండడమే జ్ఞానమునకు మూలము. కానీ మనం ఈ లోకములో చదివిన చదువును బట్టి కానీ, మనకున్నటువంటి తెలివితేటలను బట్టి కానీ మనము అతిశయించేవారుగా మనం ఉన్న ఎడల దేవుని రాజ్యానికి వారసులు కాలేము. వెర్రి వారిగా దేవుడు చూస్తున్నాడు. వారిని వెర్రితనముగా, లోకజ్ఞానము వెర్రితనముగా భావించి ఉన్నాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానానికి మూలము అని దావీదు మహారాజు వ్రాసి ఉన్నాడు. కాబట్టి దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానులు కానీ, మనము ఈ లోకంలో ఉన్న చదువును చదివిన చదువును బట్టి కానీ, మనకున్నటువంటి విద్యను బట్టి కానీ, మనకున్నటువంటి ధనాన్ని బట్టి కానీ, మనం దేనిని బట్టి అతిశయించే వారిగా ఉండకుండా దేవుని యందు మనము భయము భక్తి కలిగి ఉంటే జ్ఞానమునకు మూలము అంటున్నాడు. అయితే కొలసి ఇరవై రెండు ఎనిమిదిలో ఏముందంటే, సామెతలు ఒకటి ఏడు చూద్దాం ఫస్ట్. సామెతలు ఒకటి ఏడులో ఒకటి ఏడులో ఏముందంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలమంట. మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. జ్ఞానాన్ని ఉపదేశాన్ని తిరస్కరించేవారు ఎవరంట? మూర్ఖులు అంటున్నాడు. మూర్ఖులు అంటే వాళ్ళ మాటే కరెక్ట్, ఎదుటివాడి మాట వినరు, దేవుని వాక్యానికి లోబడరు. వాళ్ళు ఏం చేస్తారంట? ఉపదేశమును తిరస్కరిస్తారంట. ఏ ఉపదేశము? దేవుని ఉపదేశాన్ని, దేవుని వాక్యాన్ని తిరస్కరిస్తారంట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము అంటున్నాడు. అంతేకాని ఈ లోకంలో మనం గొప్ప చదువులు చదువుకున్నామని, గొప్ప పేరు ప్రఖ్యాతులు కలవారమని జ్ఞానులం కాదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడమే తెలివికి మూలము. మూర్ఖులు ఎలా ఉంటారంట? జ్ఞానమును ఉపదేశమును తిరస్కరిస్తారంట. జ్ఞానాన్ని తిరస్కరించిన వాళ్ళు మూర్ఖులతో పోలుస్తున్నాడు. సామెతలు ఎవరు రాశారు? సొలొమోను మహారాజు, జ్ఞాని అనేటువంటి సొలొమోను మహారాజు రాసి చెప్తున్నాడు. ఇంకా కొలసి రెండు చూద్దాము, రెండు ఎనిమిది. కొలసి రెండు ఎనిమిదిలో ఏముందంటే, ఆయనను అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకుని పోవువాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్త పడని అంటున్నాడు. అంటే రక్షింపబడి మీరు ఈ లోక జ్ఞానము చేత ఎవరైనా మిమ్మల్ని మోసపుచ్చుతారేమో, ఆ జ్ఞానానికి లోబడినట్లయితే మీరు ఏం చేస్తారు? మోసపోతారు. కాబట్టి మీరు జ్ఞానము కలిగి నడుచుకోండి అంటున్నాడు. జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని చెరపట్టుకుని పోవువాడు ఎవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. ఎలయనగా దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. దేవత్వం యొక్క ప సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మనం క్రీస్తునందు విశ్వాసం ఉంచితే చాలు, దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తే చాలు, మనము జ్ఞానులము అంటున్నాడు. అంతేగాని ఈ లోక జ్ఞానాన్ని బట్టి మనం అతిశయించేవారుగా ఉండకుండా యేసు క్రీస్తు నందు మాత్రమే అతిశయించేవారుగా మనం ఉండాలి. దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలి అని ఈ దినం నేర్చుకున్నాం. దేవుని వాక్యం మనందరి వినికిల్లో ఆశీర్వదించుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువ, మా దేవ, మా రక్షక, నీకు స్తోత్రాలు. అవును ప్రభువ తండ్రి, ఈ లోక జ్ఞానాన్ని మీరు వెర్రితనముగా చేసి ఉన్నారు ప్రభువ. అవును ప్రభువ, ఈ లోకం వైపు, ఈ లోక జ్ఞానం వైపు మేము చూడకుండా నీ వైపు చూస్తూ అయ్యా క్రీస్తు నందు క్రీస్తుని కలిగి ఉన్నందుకు మాత్రమే మేము అతిశయించు వారిగా మేము ఉందుముగాక. అయ్యా తండ్రి, మేము నీ అందే ప్రభు భయము భక్తి కలిగి ఉండడం ద్వారా జ్ఞానమునకు మూలమని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి. నీ అందు భయభక్తులు కలవారంగా మేము ఉండి అయ్యా నీ వైపు చూస్తూ నీలో ముందుకు సాగే కృప దయచేయండి. అయ్యా ఈ లోక జ్ఞానాన్ని మీరు వెర్రితనముగా చేసి ఉన్నారు ప్రభా. అయ్యా తండ్రి, ఈ లోకంలో జ్ఞానులను సిగ్గుపరచడానికి ప్రభా మీరు వెర్రివారిని ఏర్పరచుకున్నారు ప్రభా. అవును ప్రభా, మాకు ఈ లోక జ్ఞానం లేకపోయినప్పటికీ మేము ధన్యులమయ్యా. నిన్ను తెలుసుకున్నందుకు మాత్రమే మేము ధన్యులం తండ్రి. మా ఈ లోకంలో ఏ ధన్యత లేకపోవచ్చు, మాకు ఈ లోకంలో ఏ పేరు ప్రఖ్యాతులు లేకపోవచ్చు, కానీ ప్రభా నిన్ను కలిగి ఉన్నందుకే మేము అతిశయిస్తూ ఆనందిస్తూ నీరిచ్చే రాజ్యానికి వారసులంగా ఉన్నందుకు చేసుకున్నందుకే మేము ఎప్పుడు కూడా అతిశయించే వారంగా మేము జీవించదము గాక. అట్టి కృప దయచేయండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. నీ యందు విశ్వాసం ఉంచడమే జ్ఞానమునకు మూలమని, నీ యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానానికి మూలమని గ్రహించుకునే మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి. అయ్యా నీకు వందనాలు. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరూ అయ్యా ప్రభు గ్రహించే మనసు దయచేయండి, వినే చెవి దయచేయండి. వారిలో నా అంధకారము చీకటి తొలగించి ఈ లోక జ్ఞానం అనేటటువంటి ప్రభ తండ్రి మత్తులో ప్రభ వారు ఉన్నట్లయితే వారిని విడిపించి నీ వైపు చూసి నీ రాజ్య వారసులుగా నీతో పాటు ఉండే ధన్యత దీవెన ప్రతి బిడ్డకు దయచేయండి. ఈ సమయంలో అనారోగ్యంగా ఉన్న బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డకు యేసుక్రీస్తు నామములో స్వస్థత దయచేయండి, విడుదల దయచేయండి. సంపూర్ణ సంతోషము, ఆరోగ్యము, ఐశ్వర్యము, అభిషేకము, రక్షణ ఇచ్చి నీ రాజ్య వారసులుగా చేసుకోమని నీ కృపా కాపుదల ఆశీర్వాదాలతో నింపి నీ యందు భయభక్తులు కలిగి ఉండడమే ఉండడమే జ్ఞానానికి మూలమని గ్రహించుకుని అయ్యా విన్న వాక్యం ద్వారా ప్రతి నూరంతలుగా ప్రభు బిడ్డలు ఫలించి నీ రాజ్య వారసులుగా మీరు చేసుకున్నారని నమ్మి ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కృప, నీ దీవెన ఆశీర్వాదాలు ప్రతి బిడ్డపైన, మా పైన, నా పైన కురుమరించి ఆశీర్వదించి ఈ లోకానికే వెలుగుగా, ఉప్పుగా, అనేక మందికి దీవెనకరంగా JESUS CHRIST GLORY మినిస్ట్రీని ఆశీర్వదించి భద్రపరచమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, స్తోత్రం. Praise the Lord. మీరు ఈ వాక్యం విని విశ్వాసంలో బలపడి ఉన్నారని నేను నమ్ముతున్నాను. మీరు విన్న వాక్యాన్ని మీ స్నేహితులకు, సహోదరులకు షేర్ చేసి దేవుని సువార్త పనిలో మీరు కూడా పాలు పంపులు పొందుకొని ఈ లోకంలో మీరు వెలుగుగా, ఉప్పుగా అనేక మందికి దీవెనకరంగా ఉండాలని, దేవుని నామాన్ని మహిమపరిచేవారుగా మనకు దేవుడిచ్చిన పనిని నమ్మకంగా చేయడం అనేది ఏంటి? సువార్త. ఈలో సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని దేవుడు మనకి ఇచ్చినటువంటి పనిని నమ్మకంగా చేద్దాం. దేవుని రాజ్యాన్ని స్థాపిద్దాం. నిత్య నరకాగ్ని నుంచి ప్రతి మానవుణ్ణి తప్పించి పరలోక రాజ్య వారసులుగా చేద్దాం. అట్టి కృప మీకును నాకును మన కుటుంబాలన్నిటికీ సార్వత్రిక ప్రతి సంఘమునకు దేవుని కృప తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.